Hemakumar గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
సో ఇప్పుడు ఏంటి గత ప్రభుత్వ హయాంలో chandrababu naidu గారు అరెస్టు, ఎందుకంటే మీ అధినాయకుడే ఎక్కడో ఉన్న వారిని తీసుకొచ్చి ఒక వెలుగులోకి తీసుకొచ్చి ఏంటి అమావాస్య నుంచి నిండు పౌర్ణమి లాగా తీసుకొచ్చింది మీ నాయకుడే. సో మరి ఆ అరెస్టే అక్రమం అని చెప్పేసి ఇప్పుడు వార్తలు వస్తున్నాయి, మీ రియాక్షన్ ఏంటి?
ఎస్ సార్, వాస్తవమే సార్. వాళ్ళు గత ప్రభుత్వంలో కక్షపూరితంగా చేశారని దానికి నిదర్శనం ఆల్మోస్ట్ ఆల్ కనబడుతుంది. మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు సార్. వీళ్ళు అక్రమ అరెస్టు మన జగన్ గారు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు మొట్టమొదటి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ఏ టైంలోనైనా ఎప్పుడైనా అవకాశం వస్తే, లేదంటే అవకాశం లేకపోయినా అవకాశం కల్పించి ఫస్ట్ chandrababu naidu గారిని కానీ లోపల వేస్తే అప్పుడు నా పైశాచిక ఆనందం, నాకున్న ఏదైతే లోపల ఒక ఈగో ఉంటుంది చూసావా, అది నాకు అది అవుతుంది, మీరు ఆ పని చేయండి, మీకు దానికి కావాల్సింది ఏమేం కావాలంటే అది తీసుకోండి అనేసి ఆర్డర్ వేసిందే. ఫస్ట్ ఫస్ట్ నేను ఎట్టి పరిస్థితుల్లో chandrababu naidu గారు అరెస్ట్ ఖచ్చితంగా చూడాల్సిందే ఈ ప్రభుత్వంలో అన్న నినాదంతోనే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన విధానం కనపడింది నాకైతే ఆ రోజే. నేను ఎప్పుడో చెప్పా, ఇప్పుడు కాదు సార్, గతంలో ఎప్పుడో చెప్పా, ఎప్పుడైతే chandrababu naidu గారిని ఆ గత ప్రభుత్వంలో అరెస్ట్ చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి పైశాచిక ఆనందం తీరుతుంది. అదేదో అంటారు దాన్ని, ఇంకొక పార్లమెంట్ అన్పార్లమెంటరీ మాట్లాడకూడదు అనేసి ఆ విధంగా ఆయన కక్షపూరితంగానే కావాలనే చేసే అరెస్ట్ చేయించారు.
వదిలేండి.
ఆ అరెస్ట్ కరెక్ట్ కాదనేసి ఈ రోజు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఉన్న మా ఈయన కూడా పివిఆర్ రమేష్ కూడా ఆయన కూడా చెప్పాడు, ఆ రోజు నేను ఇచ్చింది వేరే, వీళ్ళు చేసింది వేరే, వీళ్ళు కొన్ని సాక్ష్యాలు తారుమారు చేసి కావలసిన డాక్యుమెంట్స్ తెప్పించి మరి వాంటెడ్ గా అరెస్ట్ చేశారు అనేసి దాని మీద ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు తెప్పించుకొని డీటెయిల్స్ అన్ని తెప్పించుకొని ఏం జరిగిందని ఆ రోజు అరెస్ట్ చేసిన రోజు జరిగింది ఏంటనేసి విషయాలన్నీ కనుక్కునేసి ఆయన బయలుదేరాడు. హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కి బయలుదేరారు.
ఓహో,
అక్కడ
రైట్ రైట్
అక్కడ ఆపారు. అక్కడ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ కూడా వాడు మేనేజ్ చేశారు. ఫ్లైటే టేకాఫ్ కానీ కూడా చేశారు. సరే ఓకే, రోడ్డు మార్గాన్ని వస్తానంటే ఎక్కడ ఆపారు? బార్డర్లో ఆపారు. కోదాడ దగ్గర బార్డర్లో ఆపారు. చూశారు కదా ఆ రోజు ఎంత వర్షం కురిసింది. ఆ రోజు పోలీసులు నిజంగా తప్పు చేస్తుంటే వాళ్ళు తీసుకెళ్లి అరెస్ట్ చేయాలి కదా. వాళ్ళు చుట్టుముట్టి అంతంత ఆయనకి ఎంత సెక్యూరిటీ కలిగించే నేరుగా తీసుకొని వచ్చి మంగళగిరి ఆఫీస్లో వదిలేసిపోయారు. అంటే అర్థమైంది, తప్పు ఎవరు చేశారు, ఒప్పు ఎవరు చేశారు ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి కూడా వాళ్ళు న్యాయబద్ధంగా కానీ ఏ ఒక్కటి చేయలేదు. ఏదైతే గత ప్రభుత్వంలో ఎంత డబ్బు సంపాదించాం అనే దానికంటే కూడా chandrababu naidu గారిని 57 రోజులు అరెస్ట్ చేసి జైల్లో ఉంచాం ఆనందమే ఎక్కువ అనుభవించిన జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో ఎటువంటి నిస్సందేహము. ఈ రోజు దాన్ని
రైట్.
pv ramesh గారు ఒప్పుకున్నారంటే దాన్ని బట్టి అర్థమైందంటే ఆ రోజు తారుమారు చేశారు, వాస్తవం అది. అంతే తప్పితే వీళ్ళు ఈ రోజు కదా ఓపెన్ గా
అదే అప్పుడు చేస్తే ఆ విషయాన్ని అప్పుడు ఎందుకు బయట పెట్టలేదని చెప్పేసి రమేష్ కుమార్ గారు అడుగుతున్నారు. రమేష్ గారా, రమేష్ కుమార్ గారా, కుమార్ అని వచ్చేసింది ఆయనతో పాటు.
సార్, ఎట్లా సార్ వాళ్ళ అధికారంలో ఉంటే ఎట్లా బయట పెడతారు ఏంటి సార్? ఎక్కడన్నా సార్ కనీసము పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద నాయక, అంత పెద్ద ఇది ఉండి ఫాలోయింగ్ ఉండి ఆయన్నే మీరు ఏపీలోకి రానికుండా చేశారంటే మీ అధికారం చేతిలో పెట్టుకుని ఏ విధంగా మేము ఎట్లా ఫైట్ చేయగలుగుతాం చెప్పండి? ఆ రోజు కూడా మన ఇప్పటం సభలో ఒక నిమిషం ఉండండి, ఇప్పటం సభలో అన్యాయంగా మాకు సభకి మా సభ పెట్టుకోవడానికి మా వాళ్ళు భూములు ఇచ్చారని రోడ్డు వైండింగ్ పేరుతో అన్యాయంగా వాళ్ళని ఆ రోడ్డంతా ఇది ఇల్లులు కొట్టేశారు.
తెలుసు తెలుసు, గాజులోళ్ళు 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 వాళ్ళు వాళ్ళే భూములు అయ్యి.
ఉంది సార్, ఎవరిదైనా కానీ సార్ ఇప్పటం గ్రామంలో ఆ అన్యాయం జరిగిందా లేదా, కక్షపూరితం జరిగిందా లేదా, వాస్తవం కదా.
అదే అదే నాకు తెలుసు. నేను వెళ్ళొచ్చాను, ఎప్పుడో వెళ్ళాను, పరామర్శించాను ఎప్పుడో ప్రజలను అక్కడ
సరే సరే సార్, అప్పుడు ఆయన వాళ్ళని పరామర్శించడానికి వెళితే నీకేంటయ్యా నొప్పి, అక్కడ కూడా పోలీసు వాళ్ళు అడ్డు పెట్టే నువ్వు పోనీయకుండా చేస్తున్నట్టు అప్పుడే చెప్పారు. ఆ రోజే డిసైడ్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒకటి డిసైడ్ డెసిషన్ తీసుకున్నారు.
నేను వెళ్ళొచ్చానులే
ఈ రోజు ఏమన్నా కానీ ఖచ్చితంగా నేను వాళ్ళ పరామర్శించేది ఖాయం అనేసి సరే మొండి వైఖరితో పోతారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు
సార్. అధికారంలో ఉన్నప్పుడు అది పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు గారైనా, హేమ్ కుమార్ అయినా, ప్రసాద్ అయినా, ఎవరైనా ఒకళ్ళే, ఇక అంతే. ఆయనకి ఎంత ఫాలోయింగ్ ఉందో అదంతా మాకు అనవసరం కానీ.
సార్ ఇది గత ప్రభుత్వంలో అలా జరగలేదు సార్. వడ్డించేవాడు మనోడైతే ఆఖరి బంతులో కూర్చున్నా పంచపక్ష ప్రమాణాలు తినొచ్చన్న నినాదంతో వాళ్ళ గవర్నమెంట్ ఉందనేసని పైన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద కార్యకర్త వరకు అనుభవించారు. ఎంత లగ్జరీస్ గా ఎక్కడెక్కడ ఏ ఏ విధాలుగా అన్యాక్రాంతం చేశారు, ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారు.
రైట్,
కనీసం టిఫిన్ బండి పెట్టుకుంటే వాడి దగ్గర రోజు 200 టిఫిన్ బండి పెట్టుకుంటే వాడికి ఏమొచ్చేస్తారు సార్? తిరుపతిలో టిఫిన్ బండి పెట్టుకుంటే వాళ్ళ దగ్గర కూడా మామూలు వసూలు చేశారు. ఎవరు వసూలు చేశారు సార్?
తిరుపతిలో కూడా జరిగింది ఇది.
తిరుపతిలో కూడా జరిగింది సార్. ఖచ్చితంగా నేను చూపిస్తాను దాన్ని ఒక్కొక్క కార్యకర్తకి.
ఆహా, అంటే నాకు మిగిలిన ప్రాంతాలు తెలుసు, తిరుపతిలో సంగతి తెలియదు. సరే, ఎలాగ మన సబ్జెక్ట్ డీవియేట్ అవుతున్నాం
అంటే
తిరుపతిలో
కానీ
అంజు
జరిగింది
సరే, ఓకే ఓకే హేమ్ కుమార్ గారు,
సిఐ అంజు యాదవ్ గారు చేసింది చెప్తున్నారన్న.
అది కాళహస్తి సార్, అంజు యాదవ్ గారు చేసింది కాళహస్తి సార్.
right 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 right
తిరుపతిలోనే, తిరుపతి ఎక్కడైనా రోడ్డు మీద బండి పెట్టుకోవాలంటే మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. వాళ్ళకి రోజుకు 200 300 కడితే చాలు. ప్రైమ్ లొకాలిటీ బట్టి టిఫిన్ వాళ్ళ సేల్స్ ఎంత బట్టి వీళ్ళే డిసైడ్ చేసేస్తారు వైసీపీ కార్యకర్తలు. అలా జరిగి దోచుకున్నారు. సామాన్య మానవుడు నుంచి ఉన్నోళ్ళ వరకు ఎక్కడ పడితే అక్కడ దోచుకొని దాచుకొని గత ప్రభుత్వం అన్యాయకాంతంతో తప్పుడు కేసులు పెట్టి జైల్లో వేయించింది.
right right. మరలా అది రెగ్యులర్గా మనం రెగ్యులర్ టాపిక్లోకి వెళ్ళిపోతున్నాం. మస్తాన్ రావు గారు,
ఎవరో కక్షపూరితంగా ధూళిపాళ్ల నరేంద్ర గారిని వేశారు. ఎక్కడేశారు చూడండి. ఇలాంటి కక్షపూరితంగా జరిగింది తప్పితే ఏ ఒక్కటి వీళ్ళు చేసిందే న్యాయబద్ధమైన అరెస్టు లేవు, ఎక్కడ ఈ చట్ట ప్రకారం పోలేదు.
right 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 sir.
కేవలం వాళ్ళ లోపల వాళ్ళ అన్కండిషనల్ గా ఖచ్చితంగా పోలీసులకి ఈ రోజు మనం చెప్పుకోవాలంటే సార్, ఐఏఎస్ అంతా గత ప్రభుత్వంలో ఐఏఎస్ అన్నారు.
Hemkumar గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మరలా వస్తాను హేమకుమార్ గారు, ఒక్క నిమిషం మరలా వస్తాను నేను.
సార్ ఐఏఎస్ అంతా గత ప్రభుత్వంలో ఐఏఎస్ అన్నారు, ఐపీఎస్ అంతా అయ్యా ప్లీజ్ అన్నారు. ఇలాంటి నినాదాలతో పోయారు. వాళ్ళు ఈ రోజు అనుభవిస్తున్నారు.
రైట్ రైట్,
మీకు తెలుసు, సీతారామాంజనేయులు కావచ్చు, అదే విధంగా విశాల్ గున్ని కావచ్చు, ఈ రోజు వాళ్ళు ఎంతటి హానర్స్ ఆఫీసర్ మనకు తెలుసు సార్, గతంలో క్రాంతి రాణ టాటా తెలుసు.
ఉన్నారు ఉన్నారు అందరూ, వాళ్ళు అందరూ వాళ్ళు సస్పెండ్ అయ్యారు, ఎఫ్ఐఆర్ నమోదైంది, వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇంక ముందు ముందు లిస్ట్ రాబోతుంది.
సార్ ఇవంతా కాదు సార్, వాళ్ళు ఏకపక్షంగా చేశారు కాబట్టి ఈ రోజు అనుభవిస్తున్నారు.
Right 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 sir.
ఎందుకు రా తప్పు చేశామని సరే వీళ్ళు చెప్పటం, వీళ్ళు సార్ ప్రతి ఒక్కటి బూటకంగా ఓ ఎగిరి పడిపోవడము, అరవడము, ఇవన్నీ నేను అంతకంటే కూడా ఎక్కువ అరుస్తా. అది కాదు, కరెక్ట్ గా
వాళ్ళని చూసి మీరు చాలా నేర్చుకోవాలి, ఎట్లా చేయకూడదని మరి అదన్నా నేర్చుకోండి దయచేసి.
సబ్జెక్ట్ మీద పోవాలా.
రైట్,
మనము ప్రజలు మనకి ఇచ్చింది ఏంటి? 151 సీట్లు దేనికి ఇచ్చారు?
దాన్ని నిలబెట్టుకోండి.
ప్రజల్ని పాలించడానికి, ప్రజలకి సేవ చేయడానికి.
Right right sir,
మనం దోచుకోవడానికో, దాచుకోవడానికో, కక్షపూరిత కేసులు పెట్టుకోవడానికో దీనికోసం కాదు ప్రజలు మీకు ఇచ్చింది. ఈ రోజు దాని ప్రతిఫలమే 11, మధ్యలో 5ను తంతే ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి 11 అయింది.
right sir.
ఇలా జరుగుతుంది సార్.
ఒక నిమిషం మరలా వస్తాను నేను. మస్తాన్ రావు గారు, సో ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అనేది ఒక సెన్సేషన్ అండి.
ప్రజాక్షేత్రంలో ప్రజలు కూడా చూస్తూనే ఉంటారు, మాకెప్పుడు అవకాశం వస్తుందా, మేము ఇస్తామా అనేసి అని.
చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, ఆ అరెస్టే పెద్ద కాన్స్పిరసీగా తయారైంది. దాని వెనకాల చాలా ఉంది.